పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జరగబోయేటువంటి జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదకొండు సంవత్సరాలు జనసేన పార్టీ పుట్టి ఈరోజు మొట్టమొదటిగా అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు వేడుకలు ఘనంగా పిఠాపురంలో జరుపుకోవడం జరుగుతుంది. కనుక నియోజకవర్గంలో ఉన్నటువంటి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఉండేటువంటి జనసేన నాయకులకి, కార్యకర్తలకి, అలాగే వీర మహిళలకి, ప్రజలకి ప్రతి ఒక్కరు కూడా ఈ సభకి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మా పోలవరం నియోజకవర్గం నుంచి ఈరోజు భారీగా తరలి వెళ్ళి ఏదైతే పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని మేము కోరు మేము కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు మనందరికీ తెలుసు. అలాగే మోదీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళిద్దరిని కలిపి రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తగ్గినా సరే ఈరోజు రాష్ట్రంలో అధికారం తీసుకురావడానికి ఆయన ఎన్ని విధాలుగా కృషి చేశారో మనందరికీ తెలుసు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా తయారవుతుంది. గ్రామాల్లో అభివృద్ధి కానీ, అలాగే నియోజకవర్గాల్లో ఉండేటువంటి అనేక సమస్యల్ని తీర్చే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశించారో పేద ప్రజలకు న్యాయం జరగాలి, అలాగే సమస్యలన్నీ పరిష్కారం అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. తప్పకుండా ఆయన యొక్క భావాజాలం, ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. అలాగే రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన పార్టీని బలోపేతం చేయడానికి గ్రామాల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అలాగే జనసేన పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అనేటువంటి సలహాలు, సూచనలు ఆ రోజు పద్నాలుగో తారీఖున చెప్పడం జరుగుతుంది. కనుక మీ అందరూ కూడా పిఠాపురం విచ్చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క సభని భారీగా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.